బెంగాల్కి వెళ్ళి బిహార్ కి ఉత్తరప్రదేశ్ కి వెళ్ళి మన సిరిసిల్ల ఒకప్పుడు మనోళ్ళు నాట్లు మనోళ్ళు నాట్లేదు పత్తులు ఎరుతని కుదరు మళ్ళీ సిరిసిల్ల పద్మశాలీలకు బతుకు తెరువు కోసం బతుకమ్మ చీరలు ఆర్డర్ చేయాలని మంచి పెద్ద ఆర్డర్లు ఇచ్చారు ఇచ్చిన తర్వాత కడ ఆయన మనోళ్ళు ఎట్లా పనిచేస్తారు సుద్దాం అందులో పోతే అందులో నలుగురు జార్ఖండ్ వాళ్ళు పనిచేస్తున్నారు అంటే మీరేం చేస్తారు తమ్ముఖ అంటే ఇక వీళ్ళైతే పన్నెండు గంటలు పని చేస్తారు సార్ అంత నాలుగు అయితే బాగుపడుతుంది అని చెప్పు గట్ల ముప్పై ఐదు లక్షల మంది వేరే రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు ఇలా తెలంగాణలో ఉన్నారు కార్మికులు మనకు మరి గిన్నె అవకాశాలు ఇడబెట్టుకొని మనం రెండు వేల అక్కడ కొంచెం సార్ నాలుగు వందలు కలిసిపోతే ఆరు వందలు వందలు పద్దు వేలు అయితే మానసికంగా నాకు ఒకటి చెప్పు మానసికత లక్ష్యం కట్టేసినట్టు బయటకు వచ్చే వరకు మనిషికి వారం రోజులతో కొంచెం కష్టపడ్డా తర్వాత నేను కౌన్సిలింగ్ ఏమైనా అవసరం ఉంటుందా ఎందుకంటే ఆడ బయట దేశాలలో అయితే అవి చేస్తారు అక్కర్లేదు మళ్ళా అలవాటు పడడానికి ఇబ్బంది ఏం లేదు